జీతాలు, ఐదు నెలలు బకాయి జీతాలు, పస్తులతో పని చేయించడం, పస్తులతో పని చేయించడం, పస్తులతో పని చేయించడం.
జిందాబాద్ జిందాబాద్. పస్తులతో పని చేయించడం, పస్తులతో పని చేయించడం. ఐదు నెలలు బకాయి జీతాలు, ఐదు నెలలు బకాయి జీతాలు,
ఐదు నెలల బకాయి జీతాలు, ఐదు నెలల బకాయి జీతాలు.
పస్తులతో పని చేయించడం,
ఐదు నెలల బకాయి జీతాలు, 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 ఐదు నెలల బకాయి జీతాలు. స్కూల్ స్వీపర్ల ఐక్యత, స్కూల్ స్వీపర్ల ఐక్యత, స్కూల్ స్వీపర్ల ఐక్యత, స్కూల్ స్వీపర్ల ఐక్యత, స్కూల్ స్వీపర్ల ఐక్యత. ఐదు నెలల బకాయి జీతాలు, పస్తులతో పని చేయించడం, పస్తులతో పని చేయి.
ఏలూరు నగరం, ఏలూరు మండలంలో ప్రభుత్వ పాఠశాలలో దాదాపు రెండు వందల మంది స్కూల్ ఆయాలు శానిటేషన్ వర్క్ నిర్వహిస్తూ ఉన్నారు. మరి వీరికి గత ఐదు మాసాలుగా జీతాలు లేవు. జీతాలు లేక పస్తులతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. నాలుగైదు మాసాలు ప్రతిసారి బకాయిలు ఉంటా ఉన్నాయి. ధర్నా చేస్తే ఒకటో రెండో జీతాలు ఇస్తూ ఉన్నారు. ఇలాగా బకాయిలు పేరుకుపోయి ఈరోజు స్కూల్ స్వీపర్లు ఆయాలు బ్రతకలేని పరిస్థితిలో ఉన్నారు. అప్పులు కూడా పుట్టని పరిస్థితిలో ఉన్నది. నెల నెల సరుకులు కొనుక్కోవాలన్నా, ఇంటి అద్దెలు కట్టుకోవాలన్నా, కరెంటు బిల్లు కట్టుకోవాలన్నా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క స్కూల్ స్వీపర్లకి సకాలంలో వేతనాలు రాక మరి ఈరోజు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. జిల్లా అధికారులు డిఈఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఈ స్కూల్ స్వీపర్ల జీతాల సమస్య పరిష్కారం చేయట్లేదు. అందువల్ల మేము ఈరోజు ధర్నా చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించి స్కూల్ స్వీపర్ల యొక్క బకాయి జీతాల సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు మరి ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎనిమిది గంటల పైబడి పనిచేస్తూ ఉన్నా సరే ఇచ్చే జీతం నాలుగు వేలు ఆరు వేలు మాత్రమే ఇస్తూ ఉన్నారు. మరి ఈ జీతం పెరుగుతున్న ధరలతోటి ఎలా బ్రతకాలని చెప్పేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అందువల్ల మా జీతాలని కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ జీవో నెంబర్ ఏడు ప్రకారంగా పదిహేను వేల రూపాయలకు పెంచి జీతాలు అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యాలు అమలు చేయాలి. సంవత్సరానికి రెండు జతల యూనిఫారం ఇవ్వాలి. గ్లా గౌజు గ్లౌజులు, మాస్కులు, అలాగే సేఫ్టీ పరికరాలు పనిచేసే సందర్భంగా మాకు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మా యొక్క ఆందోళన మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
స్వీపర్లు అండి, శానిటేషన్ వర్కర్లు. మాకు ఐదు నెలలుగా జీతాలు ఇవ్వలేదు. ఐదు నెలలు బట్టి మేము ఏం తిని బతకాలి? మాకేదో కిరీటాలు పెడతారు, అవి పెడతారు అంటున్నారు. మా జీతాలు లేకపోతే మేము పస్తులతో బతకమంటారా, చచ్చిపోమంటారా మమ్మల్ని?
మేమేం చెయ్యాలి? ఇసుక లేదు, తాపీ పనులు లేవు, పనులు కూడా లేవు. ఇళ్లల్లో మగవాళ్ళకి పిల్లల్ని పస్తులు పెట్టి మేము చేసే పనులు మాకెందుకు? ఆరు వేలు మాకు ఇచ్చేది ఆరు వేలు ఇస్తున్నారు. ఐదు నెలలు బట్టి ఇవ్వకపోతే మేము ఏం తిని బతకమంటారు మమ్మల్ని? ఇంటి అవుతుందా, కరెంటు బిల్లు అవుతుందా, డ్వాక్రా అవుతుందా, ఏది ఆగట్లా. మేము మట్టుకు ఆగాలి, మాకు జీతాలు మట్టుకు మీరు ఆపాలి. మీకేదో జీవో ఇచ్చేసామమ్మా, ఇప్పుడే పడిపోయినట్టు చెప్పారు మాకు. ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది జీతాలు ఇలా.
ఇంతకుముందు ధర్నా చేస్తే మూడు నెలలు వేశారు,
ప్రజంతా ముందు ధర్నా చేస్తే ఐదు నెలలు ఐదు నెలలకి మూడు నెలలు వేశారు, మళ్ళీ మూడు నెలలు ఆపారు.
ఇప్పుడు మళ్ళీ ఐదు నెలలు అయింది.
మొత్తం ఐదు నెలలు జీతం మాకు వెంటనే అయిపోతే మేము ఎంతవరకైనా వెళ్తాం. వారం రోజులు మా జీతాలు మాకు వెయ్యాలి, లేదంటే మట్టి మేము చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది.
అయ్యప్ప దేవాయ నమః, అభయస్వరూపాయ నమః.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేను శుక్రవారం రాత్రి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు బొమ్ములూరు గ్రామం కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు శ్రీ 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 హరిహర సుత అయ్యప్ప స్వామి వారి పంచమ మహా పడిపూజ మహోత్సవంలో భాగంగా స్వామివారి పల్లకీ సేవ, కలశ పూజ, పుష్పాభిషేకం కేరళకు చెందిన మేలుతంత్రి మురళీ నంబూద్రి గారి ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. పెడన బాలాజీ గురుస్వామి, నరసరావుపేట కుమార్ గురుస్వామి గార్లచే భజన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగును. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు దీక్షాధారులై ఈ కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదములు స్వీకరించ ప్రార్థన. ఈ కార్యక్రమం శ్రీ తడికమల్ల ప్రసాద్ గురుస్వామి మరియు శ్రీ గోగినేని బ్రహ్మాజీ స్వామి గార్ల పర్యవేక్షణలో జరుగును. భక్తులందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు దీపక్ నెక్స్ట్ జెన్ యాజమాన్యం, బొమ్ములూరు గ్రామం, కొయ్యూరు రోడ్డులోని దీపక్ నెక్స్ట్ జెన్ నందు ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.